అన్నా, యేసు ప్రభు సంబంధించి మాట చదివించు, దేవుడికి సంబంధించి చదివించు. అన్నా, యేసు ప్రభు సంబంధించి మాట చదువుకోండి అన్న. యేసుక్రీస్తు గారి మాటలు ఉంటే చదివించుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టారు ప్రభు. తమ్ముడు తమ్ముడు ఇట్రామ్మా, దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి చదివించు. అబ్బాయి కూడా తెలుసా ఇదే యేసు ప్రభు యేసు ప్రభు సంబంధించి మా చిలకలూరిపేటలో చర్చికి వెళ్తా తమ్ముడు.
ఏ ఊరు? ఏ ఊరు తెలుసులే ఊరు.
ఆహా, సరే సరే. వచ్చినట్టు వీడియో ఏదైనా టంగుటూరు ఎంత దూరం ఉండిద్ది? ఇరవై ఉండిద్దా? దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి చదివించుకోండి అన్నా. దేవుడికి సంబంధించి పత్రం, యేసు ప్రభు సంబంధించి పెద్ద దేవుడి గురించి యేసు ప్రభు సంబంధించి పత్రం తీసుకో. దేవుడు గొప్ప దేవుడు యేసు క్రీస్తు. అమ్మా, ఒంగోలు ఇంకెంత దూరం ఉండిద్ది?
ఇంకా చాలా దూరం ఉంది.
దేవుడి పత్రం తీసుకో, యేసు ప్రభు సంబంధించి చదివించుకో. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. ఇదిగో దేవుడి పత్రం యేసు యేసు ప్రభు సంబంధించి తీసుకో.
నాకు తెలియదు.
యేసు యేసు ప్రభు సంబంధించి పత్రంలే చదివించుకో. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
కదా దేవుడి పత్రం అది యేసు ప్రభు సంబంధం. ఇంకా ఒంగోలు ఎంత దూరం ఉండిద్ది?
టంగుటూరే పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది.
టంగుటూరు పద్దెనిమిది ఉండిద్దా?